ఏం పేరు? రిపోర్టర్ నేను. నువ్వు ఎందుకు చేసినావు అవన్నీ? ఏడు నుండి చేస్తున్నావు అవన్నీ? నేను ఎందుకు మాట్లాడతా? ఎందుకు చేసినావు నువ్వు? ఏడు నుండి చేస్తున్నావు బాబు? అవి ఏ నుండి తెస్తున్నావు నువ్వు? ఏ నుండి తెస్తున్నావు?
అన్న నాకు పంపించిండు అన్న మా సేటు.
ఎవరు పంపించారు?
నేను అన్న పని చేస్తా, మా అన్న ఉన్నాడు ఖలీదన్న.
ఏ సేటు పంపించిండు? మీ అన్న ఎవరు? ఖలీలా? ఖలీల్ ఏడ పని చేస్తాడు? ఈసీఎలా? ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు?
जल्द से क्वेश्चन आप पूछ रहा था
ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు
यहाँ पे निकलते सेठ
చూపిద్ది. ఏ మున్సిపాలిటీకి సంబంధించి?
मैं निकलता हूँ जी, यहाँ पे रोक ली है आए के बोल के।
ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు? ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన్ అవుతుంది. ఒకటిది ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు? ఏ నుండి తీసుకుపోతున్నావు?
ఏమన్నా నీకు అన్న అన్న అన్న
అరే పైలే,
భయ్యా నీది ర్యాపిడానా లేకపోతే బుక్ చేసుకున్నారా?
కాదు, ఇప్పుడు నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు అవి?
ఏది అది చెప్పు.
నువ్వు దొంగవా దొరవా ఏంది?
కాదు, నువ్వు ఎక్కడ తీసుకోతున్నావు అవి?
నువ్వు ఇప్పుడు నీకు ర్యాపిడో బుక్ చేసిరా, ఊబర్ బుక్ చేసి పంపిస్తురా, లేదంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళి తీసుకో.
నేనేం రా, ఇవి ఏ నుండి తీసుకుపోతున్నావు?
హలో
ఏ కాసే లేకరా ఆ బిల్ చూపి.
నీవు ఎక్కడ తీసుకోతున్నావు అనేది కాదు, దొంగ అంటే అది పేపర్
ఏ నుండి ఏడుంది కరెంట్ బిల్?
అన్నతో మాట్లాడాలి.
మేమెందుకు మాట్లాడతాం బాబు? నువ్వెవరు నేనెవరు?
మాట్లాడు, మేమేందుకు మాట్లాడతాం బాబు?
మేమెందుకు మాట్లాడతాం?
భయ్యా
అదే బాబు.
అది ఒకటి
ఏ తీస
అరే అప్పిరా, అరే ఆపేమన్నా
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.
ఎంత స్పీడ్ వస్తారా?
కా తమ్ముడు, నువ్వే నుండి తీసుకొస్తున్నావు ఇవి? ఏడన్నా ఇది? హయత్ నగరా? హయత్ నగర్, హయత్ నగర్. ఏమరా బాబు నువ్వు ఇట్లయితే ఎట్లా? పాపం వీళ్ళెవరు దరఖాస్తు చేసుకురు పాపం. ఎల్బీ నగర్ యా? ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి. అరే బాబు, ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినారా బాబు? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి, అంతేనా? హయత్ నగర్ ఫామ్, హయత్ నగర్ ఫామ్లు బాలనగర్లో కనిపిస్తున్నాయి.
మళ్ళీ అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అది?
పట్టుకో, ఆయనకి ఇచ్చేసి పోనీ.
అన్న 2 నిమిషాలు ఆగన్నా, అన్న వస్తున్నంట, 2 నిమిషాలు ఆగమంటున్నా. అన్న వస్తుండు, ఎవరో ఏమన్నా నాకు తెలియదు అన్న, అడ్రస్ పంపించి నేను వచ్చిన అంతే.
ఎవరు? ఏ అన్నా? ఏం పేరు మరి? నన్ను ఎందుకు ఆగమంటారు? హయత్ నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి?
హలో
ఇది కనిపిస్తే కూకట్పల్లి కనిపించాలి, మూసాపేట కనిపించాలి.
నా ఒక 2 నిమిషాలు అన్న, 2 నిమిషాలు ఆగు అన్న వస్తున్నా, అన్నతో మాట్లాడు.
అరే దేఖ వాస కాసకిరిగా ఓ క్యా బతా अरे
रेवंत रेड्डी का स्कीम का ये पेपर ही
रेवंत रेड्डी कहाँ से गिरा के तुम्हारे को बता दिए? बताओ ये कहाँ कहाँ का है? ये हयात नगर का, ये भी हयात नगर का. అరే రే రే, ఏ పాండవాల పని చేస్తావు?
అన్నా నేను కాపురా దగ్గర పనిచేస్తాను. నేను
ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు?
నాకు ఒక అడ్రస్ పంపించండి, లొకేషన్.
అరే నేనేమంటా, ఇక ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు తమ్ముడు?
अरे भाई मैं लोकेशन पे मेरे को भेजा, मैं लेके आया
मैं बोलने का क्या, ये कहाँ से लेकर आ रहा?
तो मेरे को नहीं मालूम एड्रेस, लोकेशन पे क्या मैं बराबर नहीं मालूम जी, लोकेशन पे गए, मैं लोकेशन पे लेके आ रहा हूँ।
अरे ये कहाँ से लेकर आया तुम्हारे को नहीं मालूम? अरे तू रोड के ऊपर चल रहा ना.
अरे
तो मालूम रहता ना
अरे क्या
नाम कुछ भी नहीं मालूम जी,
एरिया तो
बात करते रे भाई, मेरे भाई, तू कहाँ से लेके आया मेरे को मालूम नहीं है.
आप देने को लेके जा रहे ना,
हाँ
कौन सा ब्रिज है ये?
कचरे में फेंकने को लेके जा रहे।
तू कहाँ से लेके आया तू?
ब्रिज है ये बालनगर ब्रिज। बालनगर ब्रिज
अरे तू कहाँ से लेके आया मुन्ना?
డబ్బా ఎడికెళ్ళి తెస్తున్నావు తెలియదా?
अरे तो वो पूरा हयात नगर का అప్లికేషన్ है రే మున్నా.
అదే అయితే తెలుస్తుంది కదా. బండి రోడ్డు మీద నడిపిస్తున్నా, ఏ రోడ్లో వస్తుందో తెలియదా?
నువ్వు వాడు ఏ నుండి తీసుకొచ్చినా తెలియదంట.
అదే
వాడు చేసిందేమో కాపురా నుంచి అన్న, అది ఈసీఎల్ కాపురా వస్తుంది.
ఇప్పుడు పాండప్ప కాపరా కాడలు చేస్తాడంట.
కాదు, ఆయనది కాపేలా ఈయన తెచ్చేది ఇక్కడ నుంచి, ఇచ్చేది ఫామ్లు హయత్ నగర్ది.
ఫామ్లేమో ఎల్బీ నగర్ ఉన్నాయి, ఫామ్లేమో హయత్ నగర్ వచ్చేది ఇక్కడ నుంచి.
అంటే మూడు రోడ్ల తిరుగుతున్నాయి.
అరే పబ్లిక్ పరిశాన్ అవుతుర్రా బాబు ఇప్పటికే అందరూ.
ఎక్కడ
తిరుగుతున్నాడు.
ఉనే కాయ కదా బోలో.
సరే మాట్లాడు, ఏడున్నాడు అన్న?
అరే మేము హమ్ లోగ్ కాయకు బాత్ కర్తే రే బాబు.
అదే మాట్లాడు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడు.
మాట్లాడరా. హలో
ఏ పాన్ డబ్బా కాడ అనుకుంటున్నా
నేనేమంటా తమ్మి, నువ్వు ఏ నుండి తీసుకొస్తున్నావు?
या मेरे को लोकेशन भेजे भेजा हूँ, समझ
वो कौन सा लोकेशन पे पिकअप किया?
లొకేషన్ బిజానా? నువ్వు ఏడికెళ్ళి తెస్తున్నావు? మియాపూర్ నుంచి తెస్తున్నావా, కూకట్పల్లి నుంచి తెస్తున్నావా, మూసాపేట నుంచి తెస్తున్నావా?
अरे ये देखो, अरे ले लो ले लो, अच्छा जमा रे,
అది అడుగుతున్నాం మేము.
यहाँ मैं जमाया था, कहीं को निकाले?
जमा जमा, मैं वो एक निकल रहा था.
नहीं नहीं बात बोलो, कहीं को निकाले? वीडियो निकाले सही तो निकालना जरूरी था।
हम लोग तुम्हारे को ये साथ में निकालते रे.
ठीक है ठीक है,
अरे
నువ్వేం చేయన్నా, డబ్బా తీసి మంచిగా కట్టుకో వద్దంటలేం, కానీ నువ్వు తీసుకోవద్దున్నావు. నువ్వు పాన్ డబ్బాలు వేస్ట్ అవుతుంది కదా.
పాండబ్బ పాండబ్బాలే చేస్తారంట. ఇక మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం. మరిగా
మేము ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం ఇంత కష్టపడి? మీకు చూపించాలని తీసుకున్నాం.
పబ్లిక్ పరిశాన్ అవుతారా బాబు, ఇప్పటికే స్కీములు వస్తలేవు, పథకాలు వస్తలేవు.
కాకపోతే గవర్నమెంట్ కు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మీరు తీసుకున్నాక.
రాంగ్ చెప్తున్నా, మీరు అర్థం చేసుకుంటారా నా మాట? నేను చూపెడతా ఒక లొకేషన్ చూపెడతా.
నేనేమంటున్నా, నువ్వు ఏ నుండి వస్తున్నావు, ఏ నుండి పికప్ చేసి
मैं ECL से आ रहा हूँ, मैं ECL से आ रहा हूँ।
इसील कैसा?
అరే ఈసీఎల్ ఇక్కడ ఎందుకు ఉంటుంది భయ్?
अरे हमारे को पूरा उल्लू बना रहे रे.
అరే ఈసీఎల్ ऐसे जाना రే బాబు.
నువ్వు నీ వల్ల ఇప్పుడు గవర్నమెంట్ బ్యాడ్ నేమ్ వస్తుంది కదా.
अरे हमारे को उल्लू का बना रहे रे.
ఇప్పుడు దానికి బదలాం కదా. నువ్వు ఈసీఎల్ అంటావు, ఈ చర్లంపల్లి అంటావు, కాపురా అంటావు, నువ్వు వచ్చే కూకట్పల్లి నుంచి ఫామ్లు హయత్ నగర్వి, హయత్ నగర్ ఫామ్లు నువ్వు వచ్చే కూకట్పల్లి చూసేది ఈసీఎల్ అంటున్నావు.
అరే చూసినావా, ఆడు ఈసేయాలి అంటుండు. వస్తుంది వస్తుంది వస్తుంది, పర్లే బేఫికరుండు.
ఎక్కడ ఉంది నువ్వు చెప్పేదానికి సింకు లేదు. అది సరే కూకట్పల్లిని తీసుకోతున్నా ఇక్కడ, లేదు బోయినపల్లి తీసుకోతున్నా అంటే అది వేరే ఉంటది.
బండి నెంబర్ మరి ఏంది, ఏం అర్థమైతలే మరి. ఆడు ఈసీఎల్ అంటుడు, కూకట్పల్లి అంటుడు, పాండప్ప అంటుడు, కాప్రా అంటుడు.
కూకట్పల్లి అంటాడు, మళ్ళీ హయత్ నగర్ ఫామ్లు అంతా
రోడ్డు మీద మొత్తం పడిపోయిన ఫామ్లన్నీ.
ఈడ ఉన్నాయి కదా ఫామ్ల మీద హయత్ నగర్
ఎక్కడా
నువ్వు
సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన, బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట, దాదాపు మూసాపేట నుండి ఏమో వస్తుండే ఒక అబ్బాయి.
నైమాలు నైమాలు అంటే డౌట్ వస్తుంది.
ఆ పాపం పేపర్లు అన్నీ పడిపోతే మేము అన్నీ చూసినాం, ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ. ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు. నాకు తెలియదు అన్నా, ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాపా పనిచేస్తా, కాపురాలు ఉంటా అంటాడు. ఎక్కడి నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు. ఈసీఎల్ నుండి ఏమొస్తున్నాడు మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు, ఏడ పికప్ చేసినావు అంటే చెప్పాడు. ఇక మనం ఏం అర్థం చేసుకోవాలి మరి? ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్టదాకలేనా, చెత్తనా, రోడ్డు మీద పాలా, మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా? ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి, సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి.